ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వదామ్నా అన్యాంశ్చ అస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మరి మనం నేడు వార ఫలాలు తెలుసుకుందాం. 25/2/2018 నుండి 3/3/2018 వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితిని అనుసరించి మేషాది రాశులు 12 రాశుల వారి యొక్క ఫలితాలని తెలుసుకుందాం. మరి మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు. Weekly Rasi Phalalu Pullela Satyanarayana అని చెప్పి యూట్యూబ్లో చూడండి, సబ్స్క్రైబ్ అవ్వండి. చాలామంది సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు, అలాగే లైక్ చేసిన వాళ్ళు, అలాగనే కామెంట్స్ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. pullelasatyanarayana.com అనే వెబ్సైట్ కూడా చూడొచ్చు, దాంట్లో డైలీ ఫలితాలు కూడా ఉంటాయి. మరి మనం ముందుగా మేషాది రాశి ఫలితాలని తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి వార ప్రారంభం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా లాభిస్తాయి. నూతనమైన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. వారం మధ్యలో కాస్త పనిభారం ఎక్కువగా ఉంటుంది. వారాంతం మళ్ళా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. మీ యొక్క ఆలోచనలు, ప్రయత్నాలు ముందు కొనసాగుతాయి. సంతానపరమైన ప్రోత్సాహం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఉద్యోగస్తుల విషయానికి వచ్చినట్లయితే చక్కని ఫలితాలు ఉంటాయి. అలాగే ప్రశంసలు కూడా అందుకుంటారు. మరి నిరుద్యోగుల యొక్క ప్రయత్నాలు కూడా కాస్త మెరుగైనటువంటి విధానం అన్నది ప్రయత్నం చేస్తే నిరుద్యోగులకు కూడా అవకాశాలు ఉంటాయి. వివాహం కానటువంటి వారి ప్రయత్నాలు కూడా ముందు కొనసాగుతాయి. మరి ఈ రాశి వారు నూతనమైన వృత్తుల్లో కానీ, నూతనమైన వ్యాపార ప్రయత్నాలు కానీ, దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి గృహ స్థల మొదలుగా కలిగేటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం మంచిది. అనుకూలించేటువంటి విధంగానే ఉన్నది.
ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాట్లు ఉన్నాయి. మరి విద్యార్థులకి చక్కని అవకాశాలు, విదేశీయాన ప్రయత్నాలు లాంటివి ఉన్నాయి. స్వల్పమైనటువంటి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగుతాయి. వార ప్రారంభం చాలా అనుకూలంగా ఉన్నది. మహిళలు మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో చక్కగా ఉత్సాహంగా పాల్గొంటారు. ముఖ్యంగా సోపుంజి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. విందులు, వినోదాలు, బంధుమిత్రుల యొక్క కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే వ్యాపారస్తుల్లో అన్ని రంగాల వ్యాపారస్తులకి వార ప్రారంభం, వారాంతం అనుకూలంగా ఉంది. షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా పర్వాలేదు. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయడం, అంగారక స్తోత్రాన్ని పఠించడం మంచిది. అదృష్ట సంఖ్య 9. ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు రంగులను ధరించడం మంచిది. కలిసొచ్చే వారం గురువారం. మరి పూజించే వారం మంగళవారం నాడు పూజ, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం అనుకునేటువంటి పనులన్నీ కూడా వారం మధ్యలో అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మంగళ బుధ గురువారాలు కార్యజయం, ఆర్థిక లాభం, ఆర్థిక సర్దుబాట్లు, అనుకున్నటువంటి వాళ్ళని కలుసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. వారాంతంలో వివాదాలకు దూరంగా ఉండండి. వార ప్రారంభంలో అధికమైన వ్యయం జరిగే అవకాశాలు ఉన్నాయి. అంచేత అనవసర వ్యయానికి కూడా చాలా దూరంగా ఉండడం మంచిది. మీరు అనుకునేటువంటి నిర్ణయాలు కొద్దిగా శ్రమైనా చివరికి విజయం సాధిస్తారు. కాస్త పట్టుదల, శ్రమ, అధికమైన వ్యయం మాత్రం సూచిస్తున్నాయి. కాస్త నిరాశ కలిగినా కూడా ధైర్యంగా ముందుకు కొనసాగండి, విజయాన్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులు కూడా వ్రాత పనుల్లోనూ, పరిభారము, అధికారులతో కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో తగినటువంటి శ్రద్ధ తీసుకుంటూ ముందుకు నడవాలి. రాజకీయ నాయకులు కొంతకాలం మౌనంగా ఉండడం మంచిది. మరి స్వతంత్ర వృత్తి వారు వృత్తిపరమైనటువంటి విషయాలకు వచ్చినట్లయితే వారం మధ్యలో మంగళ బుధ గురువారాలు యోగదాయకంగా ఉన్నాయి. విద్యార్థులు విశేష కృషి చేయాలి. వినాయకుడిని బాగా పూజించండి. మీరు వినాయక స్తోత్రాన్ని పఠించడం, వినాయకుడి యొక్క దేవాలయానికి వెళ్ళడం, వినాయకుడిని స్మరించడం మంచిది. మహిళల విషయానికి వచ్చినట్లయితే మహిళలు పాపం శ్రమ పడతారు, కష్టపడతారు. కానీ కాస్త ఫలితం అనేది శ్రమతో కూడి లభిస్తూ ఉంటుంది. అంచేత పట్టుదల ఉండాలి, నిరాశ చెందవద్దు. మీరు గుర్తింపు అనేది మీకు తప్పనిసరిగా వస్తుంది. కానీ అనవసరమైన వ్యవహారాలకు కాస్త కొంతకాలం దూరంగా ఉండడం మంచిది. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్, అలాగే లోహ, యంత్ర, వాహన వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. మిగిలిన రంగాల వారికి కాస్త పర్వాలేదు. మంగళపద గురువారాలు కాస్త ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి హనుమాన్ చాలీసా పఠించడం, ఆంజనేయ స్వామిని ఎక్కువ పూజించడం మంచిది. అలాగనే ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగుల్ని ధరించడం మంచిది. అనుకున్నటువంటి వారం అంటే కలిసి వచ్చేటువంటి వారం సోమవారం. నియమం పాటించవలసిన వారం గురువారం, శనివారం. మరి ఎలా చేసినట్లయితే మరి కాస్త మంచి ఫలితాల్ని పొందగలరు. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి అదృష్టం చాలా బాగున్నది. వార ప్రారంభం, వారాంతం అనుకున్నటువంటి పనులన్నీ కూడా సాధిస్తారు. ఒక ముఖ్యమైన వ్యవహారం లాభిస్తుంది. బంధుమిత్రుల యొక్క కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. కాస్త ఉత్సాహంగా ఉంటారు. అలాగే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు చేయాలనేటువంటి తలంపు ఏర్పడుతుంది. వివాహాది ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు, అలాగనే భూమి, గృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలన్నీ ముందుకు కొనసాగుతాయి. వార ప్రారంభం అనుకున్నది సాధించగలరు. వారం మధ్యలో కాస్త పనుల్లో ఆలస్యం ఉన్నా వారాంతం ఆర్థిక సర్దుబాట్లు బాగుంటాయి. మరి ఈ రాశి వారికి ఉద్యోగస్తులు కూడా కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. మరి రాజకీయ నాయకుల విషయానికి వచ్చినట్లయితే కాస్త పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. స్వతంత్ర వృత్తి వారికి వార ప్రారంభం, వారాంతంలో ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. విద్యార్థులు అనుకున్నటువంటి దిశగా వారి ప్రయాణాన్ని కొనసాగిస్తారు. మహిళల విషయానికి వచ్చినట్లయితే మహిళలకి కుటుంబ పరంగాను, మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. కాస్త మెరుగైనటువంటి ఆనందం, అలాగే మెరుగైన జీవనం, అనుకున్న దానికంటే కాస్త అనుకున్న బాగా చేయడం అనేటువంటివి సంభవిస్తాయి ఇటుపైన. మరి ఈ రాశి వారు వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే అన్ని రంగాల వ్యాపారస్తులకి ఈ వారం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంటే ఫైనాన్స్ అవని, వస్త్ర, అపర, ధాన్య, అలాగే గృహోపకరణాలు అన్ని రంగాల వారికి కూడా మెరుగైనటువంటి లాభాలు కనపడుతున్నాయి. అయితే ఈ రాశి వారు మరి వ్యాపారస్తుల విషయానికి వస్తే రుణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగనే ఎవరి దాంట్లో అయినా పార్ట్నర్షిప్ తీసుకునేటువంటి వ్యవహారాలు కూడా కలిసి వస్తాయి. మీకు ప్రభుత్వ సంబంధించినటువంటి రుణ సదుపాయాలు ఏమైనా ఉన్నట్లయితే అటువంటి వాటికి అప్లై చేసినా మీ కార్యక్రమాల్లో ముందుకు కొనసాగుతారు. గతంలో ఇవ్వలేకపోయినా ఇప్పుడు మీకు లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి ఇంకా అనుకూలించే వాళ్ళంటే ఎక్కువ అమ్మవారిని పూజించడం మంచిది. అలాగనే వార ప్రారంభంలో ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో కూడా లాభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక ముఖ్యమైనటువంటి అగ్రిమెంట్ కానీ జరిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి అమ్మవారి యొక్క ఆరాధనతో పాటు కలిసి వచ్చే సంఖ్య 5. అదేవిధంగా మరి కలిసి వచ్చే వారం గురువారం, నియమం పాటించవలసిన వారం శుక్రవారం మంచిది. అలాగే గోల్డ్ కలర్, ఆకుపచ్చ, తెలుపు రంగులను ధరించడం శ్రేష్టం.
కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అనుకున్నటువంటి పనులన్నీ కూడా వారం మధ్యలో అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంటే మంగళ బుధ గురువారాలు యోగదాయకంగా ఉంటాయి. వార ప్రారంభంలో అకాల భోజనము, కాస్త శ్రమ ఉండొచ్చు. వారం మధ్యలో అనుకున్నటువంటి దాన్ని విజయం సాధిస్తారు. వారాంతం కాస్త వ్యయం ఎక్కువ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రతి పని నిదానంగా వ్యవహరించడం మంచిది. ఆర్థిక వ్యవహారాల్లో తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసర వ్యయం, బంధుమిత్రుల వల్ల వ్యయం జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఉద్యోగస్తుల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగస్తులు కూడా కాస్త పనిభారం ఎక్కువగానే ఉంటుంది, శ్రమ కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే కొందరు మోమాటం వలన తప్పనిసరి పరిస్థితుల్లో సెలవు పెట్టడం కానీ పనులు వాయిదా పడేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. మరి రాజకీయ నాయకుల విషయానికి వచ్చినట్లయితే సభలు, సమావేశాలు సామాన్యంగా జరుగుతాయి. పెద్దగా కలిసి వచ్చేటువంటి వారం మాత్రం కాదు. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాట్లు వారం మధ్యలో ప్రోత్సాహకరంగా ఉంది. విద్యార్థులు ఇంకా అనుకూలమైనటువంటి మంచి మార్కులు రావాలంటే దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దక్షిణామూర్తిని ఆరాధించడం మంచిది. ఒకవేళ దక్షిణామూర్తి అనుకూలంగా మీకు ఆరాధించడానికి కానీ స్తోత్రాలు చదవడానికి కానీ వీలు లేకపోయినట్లయితే వినాయకుడిని కూడా బాగా పూజించినట్లయితే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్ వారికి యావరేజ్గా ఉంది. లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పనివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి, గృహోపకరణాల వారికి కాస్త మెరుగయ్యేటువంటి లాభాలు ఉన్నాయి. ఏదైనా ఈ వారం మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తోంది. మరి ఈ వారం ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా శివ దర్శనం చేయండి, నవగ్రహ ప్రదక్షిణ చేయండి, నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. అలాగే కలిసి వచ్చేటువంటి సంఖ్య 2, తెలుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్లు మంచిది. కలిసి వచ్చే వారం శుక్రవారం, పాటించవలసిన వారం గురువారం. సింహరాశి వారికి ఈ వారం చాలా యోగదాయకంగా ఉన్నది. అనుకున్నటువంటి పనుల్లో విజయం సాధిస్తారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. అలాగే అధికారుల యొక్క ప్రశంసలను అందుకుంటారు. పబ్లిక్లో కూడా గౌరవం పెరుగుతుంది. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభం. వారం మధ్యలో కాస్త పనుల్లో ఇటు అటు ఉన్న అకాల భోజనము, శ్రమ ఉండే అవకాశాలు ఉన్నాయి. వారాంతం మళ్ళా అనుకున్నటువంటి పనులన్నీ కూడా విజయాన్ని సాధిస్తారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఉద్యోగస్తులు ఆర్థిక ప్రోత్సాహాన్ని పొందుతారు. రాజకీయ నాయకులు కూడా సభలు, సమావేశాలు అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి వార ప్రారంభం, వారాంతం ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. విద్యార్థులు కాస్త మెరుగైనటువంటి ఫలితాల్ని పొందగలుగుతారు.
మహిళలు కూడా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. మీ యొక్క ఆలోచన విధానాలు అనుకూలిస్తాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలకి మహిళలు శ్రీకారం చుడతారు. వివాహము, వ్యాపారము మొదలైనటువంటి నూతనమైన విషయాల్లో చర్చలకు వస్తాయి. వీటి కోసం పెట్టుబడులు, పబ్లిసిటీ, వీటి కోసం ఏం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే లోహ, జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి యావరేజ్గా ఉన్న మిగిలిన రంగాల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి తరచు దత్తాత్రేయ వారి యొక్క ఆరాధన, శివ స్తోత్రాన్ని పఠించడం మంచిది. గురువారం నాడు శనగల దానం చేయడం మంచిది. అదేవిధంగా వీరికి కలిసి వచ్చేటువంటి సంఖ్య 1. మరి వారాల్లో కలిసి వచ్చే వారం గురువారం. పాటించవలసిన నియమం సోమవారం నాడు నియమాన్ని పాటించడం మంచిది. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ వారం కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి. గత వారం కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ఈ రాశి వారికి వార ప్రారంభం, వారం మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వారాంతం సామాన్యంగా ఉన్నది. అలాగే కుటుంబ ఆర్థిక వ్యవహారాల్లో కాస్త సర్దుబాట్లు, కాస్త మానసికమైన ప్రశాంతత ఏర్పడుతుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. మీ యొక్క ప్రయత్నాలు కొంతవరకు కూడా అనుకూలిస్తాయి. మరి దూర ప్రయాణాలు కానీ ముఖ్యమైన వ్యక్తులు కానీ కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. కొన్ని నిర్ణయాలు వార ప్రారంభంలో తెలుసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంచేత ప్రతి విషయాన్ని శ్రద్ధతో ముందు కొనసాగడం మంచిది. ఉద్యోగస్తులు కూడా ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, అధికారుల వల్ల ఇబ్బంది లేకపోవడం ఉంటుంది. స్వతంత్ర వృత్తి వారి విషయానికి వచ్చినట్లయితే వృత్తిపరమైన ప్రోత్సాహం వార ప్రారంభం, వారాంతంలో లభిస్తుంది. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే వ్యాపారస్తులకి వార ప్రారంభంలోనూ వారాంతంలో కూడా లాభాలు బాగున్నాయి. స్త్రీలు సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. విద్యార్థులకు కూడా కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మరి ఈ రాశి వారు ఇంకా కలిసి రావాలి అంటే అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ, ఎరుపు, తెలుపు రంగుల్ని ధరించడం శ్రేష్టం. కలిసి వచ్చేవారం గురువారం. పాటించవలసిన నియమం శనివారం బాగా పాటించాలి. శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడం కూడా శ్రేష్టం. తులారాశి. ఈ తులారాశి వారికి ఈ వారం కాస్త యోగదాయకంగా ఉన్నది. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో ఇతరులతో అభిప్రాయ భేదాలున్నా వాటిని సర్దుబాటు చేసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. చాలా కాలం నుండి నిలిచిన ముఖ్యమైన వ్యవహారం లాభిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు, అలాగనే కాస్త మానసికమైన ప్రశాంతత ఉంటుంది.
శుభరూపమైనటువంటి అంటే వివాహము, ఉద్యోగము మొదలుగా కలిగేటువంటి విషయాల్లో మరింత శ్రద్ధ వహిస్తారు. భూ గృహ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కూడా మీ యొక్క ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎక్కువ ప్రయత్నం చేస్తారు, సాధించాలనేటువంటి పట్టుదల మీలో బయలుదేరుతుంది. మరి నిరుద్యోగులకు కూడా అవకాశాలు తప్పనిసరిగా వాళ్ళకి లభిస్తాయి. ప్రయత్నాలు కొంచెం గట్టిగా చేయాలి. రాజకీయ నాయకుల విషయానికి వచ్చినట్లయితే వారు కొన్ని విషయాల్లో వారికి గతంలో కొన్ని సందేహాలు ఉంటాయి. ఈ వారం ఆ వారాంతంలో అటువంటి సందేహాలకి సందేహ నివృత్తి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ ప్రశ్నలకి సమాధానాలు వారాంతంలో తప్పనిసరిగా దొరుకుతాయి. స్వతంత్ర వృత్తి వారు వృత్తిపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే వ్యాపారస్తులు వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఫైనాన్స్, జనరల్, కిరాణా, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి, గృహోపకరణాల వారికి, అన్ని రంగాల వారికి కూడా బుధవారం నుండి క్రమేపీ అనుకూలమైనటువంటి లాభాలు ఉన్నాయి. ఈ రాశి వారు విద్యార్థులకు కూడా విదేశీయాన ప్రయత్నాల గురించి కానీ వారి ప్రతిభను అనుసరించి గుర్తింపు లభిస్తుంది. స్త్రీలకు కూడా కాస్త మెరుగైనటువంటి జీవనం, అలాగనే కాస్త మానసికమైనటువంటి ఆనందం వారాంతం వారం మధ్యలో కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి మరి ఇంకా అనుకూలంగా ఉండడానికి కలిసి వచ్చే సంఖ్య 6. ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు రంగులను ధరించాలి. పాటించవలసిన నియమం గురువార నియమం పాటించడం. గురువారం నాడు శనగల్ని బాబా గుడిలో ప్రసాదంగా ఇవ్వడం మంచిది. కలిసొచ్చే వారం బుధవారం అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి వార ప్రారంభంలో కాస్త శ్రమగా ఉంటుంది. వారం మధ్యలో కూడా అనుకున్నటువంటి పనులు సాధించగలుగుతారు. వారాంతం అన్ని విధంగా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. మరి శారీరక శ్రమ, బడలిక, ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. అలాగనే సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు ఉత్సాహంగా. ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. మరి ఈ రాశి వారు ఉద్యోగస్తులకి పని భారం పెరుగుతుంది. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు లాంటివి వారాంతంలో యోగించే అవకాశాలు ఉన్నాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం సామాన్యంగానే కనపడుతోంది.
విద్యార్థులకు మాత్రం ప్రోత్సాహకరంగా ఉన్నది. మహిళలు మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో కాస్త శ్రమ పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే వ్యాపారస్తులకి బుధవారం నుండి క్రమేపీ అన్ని రంగాల వ్యాపారస్తులకి బాగుంటుంది. కాస్త ఫైనాన్స్ వారు, లోహ యంత్ర వాహన కార్మికులు కాస్త నిదానంగా వ్యవహరిస్తే వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలంటే శనివారం నియమం పాటించండి. జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయడం మంచిది. శనివారాలు తైలాభిషేకాలు చేయించుకోవడం మంచిది. అలాగనే కుదరని వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజించినా కూడా మంచి ఫలితాలని పొందగలుగుతారు. కలిసి వచ్చే సంఖ్య 9. ఎరుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్లు ధరించడం మంచిది. కలిసి వచ్చే వారం వీరికి సోమవారం. మరి పాటించవలసిన నియమం శనివార నియమాన్ని పాటించడం మంచిది. ధనురాశి. మరి ఈ ధనురాశి వారి ఈ వారం వార ప్రారంభంలో చక్కని ఫలితాలని పొందగలుగుతారు. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనుకున్నటువంటి పనులు విజయం సాధిస్తారు. వార మధ్యలో ఆరోగ్య విషయాల్లో తగిన శ్రద్ధ వహించాలి. వారాంతం ప్రయాణాదుల వల్ల వ్యయం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా బాగుంటుంది. కాస్త మానసికమైనటువంటి ఒత్తిడి, పని భారము, చికాకు కూడా వెంటాడుతూ ఉంటుంది. అంచేత ప్రతి పని యందు సహనము, ఓర్పు చాలా అవసరం. నిదానంతో వ్యవహరిస్తేనే విజయాలు సాధించగలుగుతారు. ఉద్యోగస్తులకు మాత్రం పని భారం ఎక్కువైనా కాస్త ప్రోత్సాహకరంగానే ఉంటుంది. రాజకీయ నాయకుల సభలు, సమావేశాలు వాయిదా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. వారాంతంలో కాస్త అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి వృత్తిపరంగా ఆర్థిక వ్యవహారాల్లో వార ప్రారంభంలో ఆర్థిక సర్దుబాట్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి మిగిలినటువంటి విద్యార్థులు వచ్చినట్లయితే వారికి విద్యలో ఆటంకాలు తొలగుతాయి, కానీ శ్రమ పడతారు. మహిళలు మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. అధికమైన వ్యయం సూచిస్తోంది. కొన్ని పనులు వాయిదా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే అన్ని రంగాల వ్యాపారస్తులకి వార ప్రారంభం, వారాంతం అనుకూలంగా ఉన్నది. మరి లోహ కార్మికులు, వాహన వారికి కాస్త నిదానంగా వ్యవహరించడం మంచిది. మరి ఈ రాశి వారు తప్పనిసరిగా శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేసుకోవడం మంచిది. శనివారం నియమం పాటించడం మంచిది. మరి ఈ రాశి వారు నువ్వులు, నల్లతువాలు, స్టీల్ గ్లాసు లాంటివి దానం చేయడం ఉత్తమం. కలిసి వచ్చే సంఖ్య 3. కలిసి వచ్చే వారం గురువారం. పాటించవలసిన వారం శనివారం. ఈ రాశి వారు తెలుపు, ఆకుపచ్చ, గోల్డ్ కలర్ను ధరించడం శ్రేష్టం.
మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ వారం చక్కని అవకాశాలు లభిస్తాయి. అనుకున్న పనులు అన్నింటా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభాలు, వారం మధ్యలో సౌపన్య కార్యక్రమాల్లో పాల్గొనుట, వారాంతం కూడా చాలా ప్రోత్సాహకరంగానే ఉంటుంది. ఈ రాశి వారికి కాస్త శని యొక్క దోషం ఉన్నప్పటికీ, శ్రమ చికాకు ఉన్నప్పటికీ అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. మరి ఉద్యోగస్తులు ప్రశంసలు అందుకుంటారు. వారి పనికి గుర్తింపు లభిస్తుంది. గతంలో ఉన్నటువంటి చికాకు ఈ వారం తొలగుతుంది. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు లాంటివని లేదా ఎవరినైనా కలుసుకోవాలనుకునే గతంలో వాయిదా పడినటువంటి వ్యవహారాలు ఈ వారం తేలేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం వార ప్రారంభం నుండి క్రమేపీ లాభిస్తుంది. విద్యార్థులకు కూడా చక్కని ఫలితాలు ఉంటాయి. ఆటంకాలు తొలగుతాయి. విద్యలో ముందుకి వారి ప్రతిభను అనుసరించి కొనసాగగలుగుతారు. మహిళలు కూడా శుభస్పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. పలువురి యొక్క ప్రశంసలను అందుకుంటారు. సంతానపరమైన ప్రోత్సాహం ఉంటుంది. కానీ మోకాళ్ళ నొప్పులు కానీ పెయిన్స్ ఎక్కడో చోట ఏదో రకమైనటువంటి నొప్పుల బాధలు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే క్రమేపీ అనుకూలంగా అన్ని రంగాల వ్యాపారస్తులకి ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి స్త్రీల ఆరోగ్యం బాగుండాలన్నా, మరి ఈ రాశి వారికి మానసికమైన ప్రశాంతత ఉండాలన్నా హనుమాన్ చాలీసా రోజు పఠించడం, ఆంజనేయ స్వామిని ఎక్కువ పూజించడం మంచిది. వీలైతే జమ్మి చెట్టు ఉంటే ప్రదర్శనలు చేయడం శ్రేష్టం. మరి ఈ రాశి వారికి ఇంకా అనుకూలంగా ఉండడానికి అమ్మవారి యొక్క ఆరాధన కూడా శ్రేష్టం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారు వినాయకుడిని కూడా పూజించితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఎంచేతంటే రాశిలో కేతుగ్రహ ప్రభావం వలన ప్రతి పని చికాకుగా ఉంటుంది. ఆ చికాకు తగ్గాలి అంటే వినాయకుడిని ఒక 5-6 మాసాల పాటు ప్రతిరోజు దండం పెట్టుకోవడం, వీలైనప్పుడు ఆయనకు పూజ చేయడం శ్రేష్టం. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 8. మరి ఈ రాశి వారు లైట్ బ్లూ, ఎరుపు, తెలుపు రంగులను ధరించడం మంచిది. కలిసొచ్చే వారం గురువారం. మరి పాటించవలసిన వారం శనివారం పాటించడం ఈ రాశి వారికి చాలా శ్రేష్టం. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం యోగదాయకంగా ఉంటుంది. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక సర్దుబాట్లు, వృత్తిలో ప్రోత్సాహం, బంధుమిత్రుల యొక్క సమాగమం, నూతనమైన ప్రయత్నాలకు శ్రీకారం చుట్టడం, కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా లాభదాయకంగానే ఉన్నాయి. మరి ఉద్యోగస్తుల విషయానికి వచ్చినట్లయితే మరి ఉద్యోగస్తులకు కూడా ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ నాయకులు కూడా సభలు, సమావేశాలు అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారస్తులకు ఇచ్చినట్లయితే వ్యాపారస్తులకు కూడా ఆర్థిక ప్రోత్సాహం బాగుంటుంది. మహిళలు కూడా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. మీ యొక్క ఆలోచనలు అనుకూలిస్తాయి. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఈ వారం ఆంజనేయ స్వామిని పూజించడం మంచిది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా శ్రేష్టం.
మరి ఈ రాశి వారికి కలిసి వచ్చే వారం గురువారం. మరి ఈ రాశి వారు మంగళవారం చేయడం మంచిది. కలిసి వచ్చే సంఖ్య 8. లైట్ బ్లూ, ఆకుపచ్చ, ఎరుపు కలర్లు ధరించడం శ్రేష్టం. ఈ రాశి వారు దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనుల యందు శ్రద్ధ వహించాలి. అంటే వివాహ ప్రయత్నాలు, అమ్మాయిలకు అబ్బాయిలకి వివాహం కానివారు, ఇల్లు లేనివారు, భూమి లేనివారు, అలాగే ఉద్యోగం లేనివారు, ఈ ఐదుగురు కూడా మీ మీ ప్రయత్నాలు చేస్తే చాలా తొందరగా, అంటే ఒక నెల 2 నెలల్లో మీ యొక్క కార్యం తప్పనిసరిగా నెరవేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారి గురుడు అనుకూలంగా ఉండడం చేతను వివాహాది శుభ ప్రయత్నాలు తప్పనిసరిగా ఈ సంవత్సరం అంటే 2018 అక్టోబర్ నుండి 2017 అక్టోబర్ నుండి 2018 అక్టోబర్ లోపల తప్పకుండా మీరు అనుకునేటువంటి కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేయండి. తప్పనిసరిగా మీరు అనుకున్నటువంటివన్నీ కూడా సంవత్సరాది అయిపోయిన వెంటనే కానీ సంవత్సరాది ముందర కానీ మీకు తొందరగా నెరవేరేటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి. మీనరాశి. ఈ మీనరాశి వారి నిదానంతో వ్యవహరిస్తేనే విజయం సాధించగలుగుతారు. సాధ్యమైనంత మట్టుకి వార ప్రారంభంలో కాస్త వివాదాలకు దూరంగా ఉండండి. వార మధ్యలో కూడా అనవసరమైన వ్యయం దూరంగా ఉండాలి. వారాంతం మాత్రమే మీకు అన్ని విషయాలు ఎందు విజయాన్ని చేకూరుస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలు అయినట్లయితే వారాంతంలో చేసుకోవడం మంచిది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు వారాంతంలో లభిస్తాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు వాయిదా పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఉద్యోగస్తులకి పనిభారం పెరుగుతుంది. ఆర్థిక సర్దుబాట్లు కష్టంగా ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు, డబ్బు ఖర్చు తప్ప మీకు ఎక్కువ ఫలితాన్ని మీరు పొందలేరు. అనవసరమైన వ్యయానికి దూరంగా ఉండండి. అనవసరమైనటువంటి వాటి విషయాలు మీరు కలగజేసుకోవడం మంచిది కాదు. ఏదైనా కలగజేసుకుంటే అక్కడి నుంచి మీకు అసంతృప్తి, డబ్బు ఖర్చు మాత్రమే మిగులుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు వారాంతంలో చేయండి, మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. స్వతంత్ర వృత్తి వారి విషయానికి వచ్చినట్లయితే కూడా వృత్తిపరమైన సమస్యలు, ఆర్థిక సర్దుబాట్లలో అంతంత మాత్రంగానే కనపడుతోంది ఈ వారం. విద్యార్థులు కూడా చాలా ఎక్కువగా కృషి చేయాలి, పట్టుబట్టాలి, బాగా కష్టపడండి, చదవండి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని రోజు చదువుకోండి, లేదా దక్షిణామూర్తి బొమ్మ సంపాదించుకుని రోజు దండం పెట్టుకోండి. దక్షిణామూర్తి కనుక దొరకపోతే, దగ్గరలో లేకపోతే వినాయకుడికి బాగా పూజించండి. మీరు అనుకున్నటువంటి దాన్ని విఘ్నాలు లేకుండా చక్కని ఫలితాలని పొందగలుగుతారు. విదేశీయాన ఫలితాలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. మరి వ్యాపారస్తులకి సామాన్యమైనటువంటి లాభాలే కనపడుతున్నాయి. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శివారాధన చేయండి. మనం వచ్చే వారం కలుసుకుందాం మరిన్ని విశేషాలతో. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.